బీసీ జేఏసీ సంక్రాంతి ముగ్గుల పోటీ. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లాలోని మహిళా సోదరీమణుల్లో నూతన ఉత్సాహాన్ని, కళాత్మక స్ఫూర్తిని నింపేందుకు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జిల్లా బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ దాసరి ఉష పర్యవేక్షణలో జరిగిన ఈ పోటీలకు పట్టణంలోని శాంతినగర్లోని గీతాంజలి సింధూర ఐటీఐ కళాశాల మైదానం వేదికైంది. ముఖ్య అతిథిగా హాజరైన దాసరి ఉష, గీతాంజలి స్కూల్ సెక్రటరీ కరస్పాండెంట్ రేపాల రజితతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం దాసరి ఉష, రజిత మాట్లాడుతూ పెద్దపల్లి నలుమూలల నుంచి తరలివచ్చిన మహిళలు, విద్యార్థినులు సాంప్రదాయ ముగ్గులతో పాటు అన్నదాత కష్టాలు, సైనికుల త్యాగాలు, మహిళా శక్తి వంటి సామాజిక సందేశాలను ప్రతిబింబిస్తూ అద్భుతమైన ముగ్గులను తీర్చిదిద్దారని అన్నారు.
హ్యాపీ న్యూ ఇయర్. అదేవిధంగా రానున్నటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. మరి నేడు ఎంతో చక్కగా మన గీతాంజలి ఐటీఐలో ఎంతో పెద్ద ఎత్తున మహిళలు ముగ్గుల పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఐటీఐ గ్రౌండ్ గీతాంజలి ఐటీఐ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నేడు కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మాకు విచ్చేసినటువంటి రజిత అమ్మగారికి ప్రత్యేకంగా మరి ఈ స్కూల్ కరస్పాండెంట్ సింధూరా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి కరస్పాండెంట్ అయినటువంటి రజిత అమ్మగారికి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మరి వారి భావాలను ఏ విధంగా తెలియజేస్తున్నారు అనేది ఎంతో ఇంపార్టెంట్. మరి కొంతమంది మాటలలో తెలియజేస్తారు, మరి కొంతమంది ముగ్గుల రూపంగా కూడా ఎన్నో ముగ్గులలో ఇక్కడ మన రైతు గురించి, కిసాన్ మన మిల్క్ ఆర్మీ సోల్జర్స్ గురించి, అదేవిధంగా మహిళలు పడుతున్నటువంటి బాధల గురించి, ఈ విధంగా ఎన్నో కాన్సెప్ట్స్ తోటి మరి ముందుకొచ్చి వాళ్ళ భావాజా వాళ్ళ భావాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి మహిళల ముగ్గులని చూసిన తర్వాత ఎంతో సంతోషాన్ని నింపుతుంది. మరి అదేవిధంగా మన సాంప్రదాయాన్ని, పిండి వంటకాలని, వీటన్నిటిని కూడా ముగ్గుల రూపకంగా చూపించేసరికి ఇంకా ఎంతో మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతున్నటువంటి వారందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజే.
దాసరి ఉష గారి ఆధ్వర్యంలో రంగులవల్లి కార్యక్రమం మా క్యా మా గీతాంజలి స్కూల్ సింధూర్ IT క్యాంపస్లో నిర్వహిస్తాం అనగానే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అంటే తన ఆడవ అంటే స్త్రీలకు తను దగ్గరగా ఉంది. ఎందుకంటే వాళ్ళకు ఒక బూస్టింగ్ లాగా ఉండాలని తను ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అంటే నా వంతుగా ఏదో ఒకటి చేయాలనిపించింది. అందుకే మా క్యాంపస్లో కూడా సంక్రాంతి ఫెస్టివల్ ఉన్నాయి, హాలిడేస్ ఉన్నాయి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు ఇన్స్టిట్యూషన్ పరంగా కూడా. తనకు కూడా ఒక ఇది ఉండాలి, తనకు కూడా చిన్న హెల్ప్ ఉండాలి అన్న ఉద్దేశంతోనే నేను హ్యాపీగా ఇచ్చాను. అందులో ప్రతి ఒక్క పాల్గొన్న వాళ్ళందరికీ కూడా thank you. అన్నీ అన్నీ బాగున్నాయి. అందరి ఇంటి ముందు వేస్తారు మహిళలు, కాకపోతే ఒక క్రియేటివిటీ, ఒక మెసేజ్, ఒకటి ప్రాక్టికల్గా ఇచ్చారు, ముగ్గు రూపకంగా ఒక తీరే థియరీగా చెప్పారు. పిల్ల అందరూ కూడా, మహిళలందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ మెసేజ్ కూడా మాకు న్యూ కూడా ఉంది. ఈ కార్యక్రమం తను చేసినందుకు, తను ఏంటంటే తన చిన్న, అంటే నాకు తెలిసి తను చిన్న ఏజ్, తను మంచి గ్రాడ్యుయేషన్లో ఉండి కూడా, అంటే ఏదైనా education plus practical equal success అనే ఉద్ద ఉద్దేశం నాకు. తను ఎడ్యుకేషన్లో ఉంది ప్లస్ ప్రాక్టికల్గా అందరి మెంటాలిటీ కనుక్కోవడానికి చిన్న చిన్న ప్రో అంటే ఈ ప్రోగ్రామ్ అనేది కాదు, కొన్ని ప్రోగ్రామ్స్ చాలా పెద్ద ఎత్తులో వేసింది, అది అందరికీ కూడా తెలిసిందే. అన్ని తన సక్సెస్ కావాలని అందరు మహిళలు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ డ్రీమ్స్ నెరవేరాలని కోరుకుంటూ మరి ఒకసారి అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి.